నమస్కారం అందరికీ, మా ఛానల్ టు the berry వీలాగ్స్కి స్వాగతం. నేను మీ పావని. ఇవాళ మనం ఇంటి దగ్గరే చాలా సులభంగా తయారయ్యే రవ్వ లడ్డు రెసిపీ మీతో పంచుకుంటున్నాం. ఇవి పండుగలకు, ప్రత్యేక సందర్భాలకు బాగా సరిపోతుంది. చాలా తక్కువ పదార్థాలతో తక్కువ టైంలో రుచికరమైన లడ్డూలను తయారు చేసుకోవచ్చు. మీరు మాలాగే తింటూనే మురిసిపోతారు. ఇవి ఎలాంటి స్టోర్లో దొరికేది కాదు. అయితే ఆలస్యం ఎందుకు? ఈ సులభమైన రవ్వ లడ్డూను ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
నమస్కారం అండి, నేను మీ సుధారాణి. ఈరోజు మన కిచెన్లో రవ్వ లడ్డు చేయబోతున్నాను. దానికి కావలసిన పదార్థాలు 2 కప్పుల రవ్వ, 2 కప్పుల షుగరు, కావలసినంత నెయ్యి, 1 కప్పు పాలు తీసుకున్న, ఇలాచీ పొడి తీసుకున్న, ఒక కప్పు కొబ్బరి తురుము, డ్రై ఫ్రూట్స్. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్న. కొంచెం నెయ్యి వేసుకుంటా ఫస్ట్, ఒక 2 స్పూన్లంత నెయ్యి. డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటా ఫస్ట్, మంచిగా వేయించుకోవాలి. వేగిపోయినాయి, వేరే కప్పులకు తీసుకోవాలి ఇవి. కప్పులకు తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ కొద్దిగా అంత నెయ్యి కూడా వేసుకోవాలి. మళ్ళీ మనము రవ్వ వేయించుకోవడానికి మనం తీసుకున్న 2 కప్పుల రవ్వ వేయించుకోవాలి. ఇప్పుడు నెయ్యి కరిగిపోయింది. నేను రవ్వ పోసుకుంటున్నా 2 కప్పులు. సిమ్ము మీద పెట్టుకొని సన్న మంట మీద వేయించుకోవాలి, మంచిగా మాడిపోతుంది.
మంచిగా కలర్ వచ్చేదాకా వేసుకోవాలి. ఆలోపు నేను తీసుకున్న 2 కప్పుల షుగర్ కూడా మిక్సీ పట్టుకుంటాను. ఒక రౌండ్ దింపాలి, కొంచెం పొడి పొడి అవుతుంది షుగరు. ఆ లోపు రవ్వ ఏగిపోతుంది మంచిగా. ఇప్పుడు కొబ్బరి తురుము కూడా వేసుకున్నా. పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి, లేకుంటే ఎండుంది అయినా వేసుకోవచ్చు. నేను మాత్రం పచ్చి కొబ్బరి వేసుకున్నా. అది ఇది కలిపి మళ్ళీ మంచిగా ఏగనీయాలి. రెండు కలిపి కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి, అవసరం ఉంటే మంచిగా ఉంటుంది, మంచిగా ఏగుతుంది. మంచిగా కలుపుకోవాలి. రవ్వ వేగడానికి వచ్చింది, కలర్ చేంజ్ అవుతుంది చూడండి, మంచిగా కలర్ చేంజ్ అయ్యింది. మంచి గోల్డెన్ కలర్ లాగా రావాలి, ఆ లడ్డు మంచిగా ఉంటుంది. ఏగిపోయింది రవ్వ. ఇప్పుడు పొయ్యి బంద్ చేసుకున్నా నేను. షుగర్ పౌడర్ వేసుకుంటా ఇప్పుడు. షుగర్ పౌడర్ 2 కప్పులు పట్టుకున్న, 2 కప్పులు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. రెండిటికి 2, మనం కొబ్బరి కూడా వేసుకున్నాం కదా, దానికి కొద్ది రెండు రవ్వ వేసుకుంటే 2 చక్కెర వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి, లేకపోతే ఎక్కువ తీయగా అయితే బాగుండదు. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. ఇంట్లోనే వేయించి పెట్టుకున్నాం కదా, ఉన్నాయి కదా, కొద్దిగా ఇలాచి పొడి వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కొద్దిగా ఇలాచి పొడి మంచిగా కలుపుకోవాలి ఇక.
చల్లగా కానీయద్దు, కొద్దిగా వేడి మీద ఉన్నప్పుడే మంచిగా లడ్డు కట్టుకోవాలి. కొన్ని కొన్ని పాలు చల్లుకుంటా లడ్డు కట్టాలి, మంచిగా వస్తుంది. అందులో కొద్దిగా చక్కెర ఉండే పొడి అందులో వేసేసిన మొత్తము. కొంచెం నెయ్యి కూడా పోసుకోవాలి. నెయ్యి కొద్దిగా ఎక్కువ ఉంటేనే లడ్డు మంచిగా వస్తుంది. మంచిగా కలుపుకోవాలి నెయ్యి వేసి. ఒక ప్లేట్లోకి వేసుకోవాలి, ఎందుకంటే కడాయిలో కట్టనిక రాదు. ప్లేట్లు వేసుకొని మొత్తం కొన్ని కొన్ని పాలు చల్లుకుంటూ కొద్దిగా వేసుకుంటా మంచిగా కలపాలి అంతా. కొద్దిగా షుగర్ అది అయ్యేదాకా మంచిగా కలుపుకొని మంచిగా వస్తుంది లడ్డు ఈజీగా. ఓ వారం దాకా ఉంటాయి ఖరాబ్ కాకుండా. బయట పెట్టుకున్నా ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెట్టని అవసరం లేదు. ఇంకా మనం కొబ్బరి ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇక మీకు అన్నీ ఈజీగా వచ్చేటట్టే చెప్తున్నా నేను. ఏదైనా కూడా మీకు ఈజీగా వచ్చేటియే చూపిస్తాను నేను. ఇంకా లడ్డు కట్టుకుంటా ఒక్కొక్కటి మొత్తం కలిసిపోయింది. ఒక్కొక్కటి కట్టుకుంటా ప్లేట్లో వేసుకుంటాను నేను. కొంచెం కొంచెమే చూపిస్తున్నా మీకు, ఎక్కువ ఎక్కువ చూపిస్తలేను.
అయిపోయినాయండి రవ్వ లడ్డూలు. ఇంకా సర్వింగ్ ప్లేట్లకు తీసుకుంటే రవ్వ లడ్డూలు రెడీ. ఇవి 1 వీక్ వరకు ఉంటాయండి. బయట పెట్టుకొని అయినా తినొచ్చు, మంచి టేస్ట్ ఉంటాయి. మళ్ళీ నాకు కామెంట్లో చెప్పాలి ఎట్లుంది అని.
ఇవిగో చూసారుదా, చాలా సులభంగా చాలా త్వరగా రవ్వ లడ్డూలు రెడీ అయ్యాయి. రుచిని మాటల్లో చెప్పలేం. మీరు ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంది, పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చే వంటకం ఇది. మరి మీరు కూడా ఈ లడ్డూను ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంటి పలు వంటల కోసం మా ఛానల్ టుగెదర్ వివి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకా ఎన్నో రుచికరమైన వంటలతో మళ్ళీ మీ ముందుకి వస్తాం. అప్పటి వరకు తినండి, ఆనందించండి. Taste the journey with Together VV Vlog.